ముందే ఈ మనసులో ఏముంది? అపార్థం ఉంది, మిస్అండర్స్టాండింగ్, దేవుని అభిప్రాయముతో ఏకీభవించని తత్వం ఈమెలో ఉంది. అన్నీ తినమన్నవాడు అదొక్కటెందుకు తినొద్దన్నాడు? ఏదో ఉంది, ఏదో ఉంది, ఏదో మాకు దక్కాల్సిన ప్రయోజనం దక్కట్లేదు, ఏదో మాకు రావాల్సిన న్యాయం జరగట్లేదు, అది ఎందుకు వద్దన్నాడు? అది ఎందుకు వద్దన్నాడు? ఎందుకు వద్దన్నాడు అంటే ప్రేమించే వద్దన్నాడు. ద్వేషించైతే కాదు, ప్రేమించే వద్దన్నాడు. ఎందుకు చేయమన్నాడు? చేయమన్నాడు అంటే ప్రేమించే చేయమన్నాడు. వద్దన్న ఎందుకు వద్దన్నాడు అంటే ప్రేమించే వద్దన్నాడు. ఏం చేయాల మరి? అర్థం చేసుకోవాలి. ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోకూడదు. కానీ అక్క ఏం చేసింది? అక్క ఏం చేసింది? అపార్థం దేనికి కారణమైంది? పాపానికి కారణమైంది. దేవుణ్ణి అపార్థం చేసుకున్న వాళ్ళు డ్యామేజ్ అయ్యారు, మన మూల పితరులు. దైవజనుణ్ణి అపార్థం చేసుకున్న అహాబు అని భార్య నాశనం అయ్యారు. అపార్థం అనేది చిన్నగానే కనపడింది కానీ పెద్ద నష్టం అండి దానివల్ల. అందుకే తొందరపడి ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకునే పాపము నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే దాని పర్యవసానం ఎంత భయంకరం అంటే అనుభవించిన వాళ్ళని చూసినప్పుడు నాకు అర్థమైంది దాని పర్యవసానం ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది. అనుభవించిన వాళ్ళని చూస్తే అర్థమైంది నాకు. అందుకే నా ఆత్మీయ బిడ్డలుగా మిమ్మల్ని ప్రేమించి దేవుని బట్టి దీవించి చెప్తున్నాను, దయచేసి తొందరపడి ఎదుటి వాళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే పాపము చేయొద్దు. సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవటానికే ప్రయత్నం చేయాలి. ఏం చేయాలి? ఎదుటి వాళ్ళని వాళ్ళ ప్లేస్లో ఉండి అర్థం చేసుకోవటానికే ట్రై చేయాలి, కానీ తొందరపడి అపార్థాలకు గురి కారాదు. అలా దేవుణ్ణి అపార్థం చేసుకున్న వాళ్ళు భ్రష్టులైపోయినారు, భక్తుల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు దౌర్భాగ్యులైపోయారు. ఆ పాపం మనం చేయొద్దు. ఏలియా అంటే ఎందుకు పగాడయ్యాడు అంటే అహాబుకి అహాబు కరెక్టు, వాళ్ళ ఆవిడైన యెజబెలు కరెక్టు, ఇక అందరూ తేడానే. ముఖ్యంగా దైవజనుడు మాత్రం ఏలియా మాత్రం ఫుల్ తేడా. దేవునికి స్తోత్రం. ఏం జరిగింది పర్యవసానం? ఏలియా ఏమో ఏలియాని చంపించడానికి వెతికాడు. అహాబు అనేవాడు లైఫ్ చదవండి మీరు. మరి భార్య వాడు ఇద్దరు కలిసి ఏలియాని శాల్తీని లేపేయడానికి వెతికారు. అందుకే అరణ్యంలో ఒక దిన ప్రయాణం అంతా పోయి బదరి వృక్షం కింద కూర్చొని యెహోవా ఇక ఇంతే చాలు నా ప్రాణం తీసుకోమన్నాడు. దేవుడు అతని ప్రాణం తీసుకోలా, సజీవంగా శరీరంతోనే అతను ఎత్తుకున్నాడు పైకి. కానీ